ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ గురువారం చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టుల అమలు పురోగతి, మౌలిక సదుపాయాలకు సంబంధించిన అంశాలపై చిత్తూరు జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇరవై సూత్రాల కార్యక్రమాల అమలు చైర్మన్ లంకా దినకర్ గురువారం చిత్తూరు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్, నగర మేయర్ అమితాతో కలిసి కేంద్ర ప్రభుత్వ పథకాలు, ప్రాజెక్టుల అమలు పురోగతి, మౌలిక సదుపాయాలకు సంబంధించిన అంశాలపై సంబంధిత అధికారులతో సమీక్ష జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో ప్రారంభమైంది. ఈ సమావేశంలో డిఆర్ఓ మోహన్ కుమార్, జిల్లా అధికారులు సిపిఓ సాంబశివారెడ్డి, డ్వామా పీడీ రవికుమార్, పిఆర్ ఆర్డబ్ల్యూఎస్ఎస్ఈలు చంద్రశేఖర్ రెడ్డి, విజయ్ కుమార్, వ్యవసాయ, ఉద్యానవన, పశుసంవర్ధక శాఖల అధికారులు మురళీకృష్ణ, మధుసూదన్ రెడ్డి, డాక్టర్ ప్రభాకర్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు చిత్తూరు జిల్లా కేంద్ర ప్రాయోజిత పథకాలు, ప్రాజెక్టులు అమలు తీరు మీద సమీక్ష నిర్వహించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క సమీక్షా కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు సమన్వయం వహించడం జరిగింది. వారి సమన్వయంతో ఈ సమీక్ష కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. సోదరులు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్ గారు, అలాగే పూతలపట్టు ఎమ్మెల్యే మురళీ గారు, చిత్తూరు మేయర్ అముదా గారు ఈ యొక్క సమీక్షా కార్యక్రమానికి హాజరు కావటం జరిగింది. ఈ సమీక్షలో వివిధ శాఖలకి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా మేము ఏదైతే సమాచారాన్ని కోరామో ఆ సమాచారాన్ని ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తు కార్యాచరణ ఏ విధంగా ఉండాలనేటటువంటి అంశాలు కూడా ప్రతి పథకాన్ని కూడా చాలా లోతుగా సమీక్ష చేయటం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించిన మెటీరియల్ కంపోనెంట్ వినియోగం చాలా పగడ్బందీగా జాగ్రత్తగా దాన్ని వినియోగించుకోవాలని, ఏ విధంగా నిధులు ల్యాప్స్ కాకుండా చూసుకోవాలని సూచించడం జరిగింది. ఇప్పటికే వంద శాతం ఫలితాలు సాధించినట్టు అధికారులు మెటీరియల్ కంపోనెంట్ వినియోగంలో వంద వంద శాతం ఫలితాలు సాధించినట్లు వారు తెలియజేయడం జరిగింది. అలాగే గత ఐదు సంవత్సరాలుగా కూడా ఏదైతే మెటీరియల్ కంపోనెంట్, లేబర్ కంపోనెంట్లో ఎటువంటి డీవియేషన్స్ జరిగినా కానీ వాటికి సంబంధించిన అంశాల్లో, అలాగే క్వాలిటీకి సంబంధించి ఎగ్జిక్యూషన్కి సంబంధించిన అంశాల్లో కూడా ఏదైనా అంశాలుంటే వాటికి వాటిని ఇన్వెస్టిగేషన్ చేసి ఆ అంశాలను కూడా మా దృష్టికి తేవాలని అధికారులని కోరటం జరిగింది. జల్ జీవన్ మిషన్ కి సంబంధించి ఏదైతే అస్పష్టంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సరైనటువంటి ప్రణాళిక లేకుండా కార్యాచరణ చేసిన క్రమంలో ఈరోజు నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లతో ప్రారంభమైనటువంటి జల్ జీవన్ మిషన్ కార్యక్రమం మొత్తం కూడా ఇవాళ దీర్ఘకాలిక నీటి వనరుల లభ్యత మరియు మౌలిక సదుపాయాల కల్పనతో వంద శాతం ప్రతి ఒక్క గృహానికి కూడా గ్రామీణ ప్రాంతంలో దాదాపు మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి గృహాలు ఈ యొక్క చిత్తూరు జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా సురక్షిత తాగునీరు అందించాలంటే ఏడు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల వరకు వ్యయం అవుతా ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు మొత్తం కూడా అధికారులు తయారు చేయడం జరిగింది.